హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను గీతా మహత్య కథల్లోని శ్రీమద్ భగవద్గీత తృతీయ అధ్యాయన మహత్యంను వివరించబోతున్నాను. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మూడవ అధ్యాయం యొక్క మహత్యాన్ని శివుడు పార్వతీదేవికి ఇలా వివరిస్తున్నాడు. ప్రియా, పూర్వం జనస్థానంలో కౌశిక వంశానికి చెందిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తన జాతి ధర్మాలను విడిచి వైశ్య ధర్మమైన వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అతనికి పరస్త్రీలతో వ్యభిచరించే వ్యసనం కూడా ఉండేది. ఎల్లప్పుడూ జూదమాడుచూ, మద్యం సేవిస్తూ, వేటాడుతూ జీవులను హింసించేవాడు. అతని సంపద అంతా పోయిన తర్వాత ఆ ప్రాంతం వదిలి ఉత్తర దేశం పోయి మరలా వ్యాపారం చేసి చాలా ధనంతో ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో దూరపు ప్రయాణం వల్ల బాగా అలసట చెందాడు. సూర్య అస్తమయం తర్వాత చిక్కని చీకటి అలముకున్న సమయంలో ఒక దొంగల ముఠ అతనిని చావబాది ధనం దోచుకుపోయారు. అతడు మరణించాడు. ధర్మం లోపం వల్ల అతడు ఒక భయంకర ప్రేతంగా ఆవిర్భవించాడు. అతని అతని కొడుకు ధర్మబుద్ధి గలవాడు, వేద విద్వాంసుడు. చాలా కాలమై బయలుదేరి వెళ్ళిన తండ్రి ఇంకా రాలేదేమిటి అనుకుంటూ ఇల్లు విడిచి వెతుక్కుంటూ బయలుదేరాడు. మార్గమధ్య మార్గమధ్యంలో ఎంతోమంది ప్రయాణికులను అడుగుతూనే ఉన్నాడు. కానీ తండ్రి సమాచారం లేదు. ఒక రోజున తన తండ్రి మిత్రుడొకడు ఎదురయ్యాడు. అతని ద్వారా తండ్రి వృత్తాంతాన్ని, మరణ వార్తను తెలుసుకొని ఎంతో దుఃఖించాడు. అతడు విద్వాంసుడు, బుద్ధిశాలి కదా. ఆలోచించి తండ్రికి పరలోక కర్మలు చేయాలని తలంచాడు. కాశీకి పోవాలనుకున్నాడు. మార్గమధ్యంలో ఏడెనిమిది మజిలీలు చేసి తొమ్మిదవ నాడు ప్రయాణిస్తూ తన తండ్రి చనిపోయి ప్రేతమైన వృక్షం కిందనే నీడ కోసం నిలబడ్డాడు. అక్కడే అతడు సేద తీర్చుకొని సంధ్యోపాసన చేసి భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం పఠించాడు. ఆ సమయంలో ఆకాశం నుండి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. పైకి చూచాడు. భయంకరాకారంతో తండ్రి. తండ్రికి దగ్గరగానే ఆకాశంలో ఒక దివ్య విమానం, దానికి వేలాడుతున్న అనేక క్షుద్రఘంటలు, దాని కాంతికి అన్ని వైపులా వెలుగులు. ఈ దృశ్యం చూసి అతని మనోవ్యధ కొంత తీరింది. ఆ విమానం ఎక్కిన తండ్రికి అద్భుతమైన దివ్య రూపం ప్రాప్తించింది. తండ్రి పీతాంబరాలు ధరించాడు. మునిజనులు అతనిని స్తుతిస్తున్నారు. పుత్రుడు ఆయనకు నమస్కరించి ఆశీస్సులు పొందాడు. తర్వాత తండ్రిని వృత్తాంతమంతా అడిగాడు. తండ్రి ఇలా చెప్పనారంభించాడు. కుమారా, నీవు భగవత్ ప్రేరణచే గీతలోని ద్వితీయ అధ్యాయాన్ని పఠించావు. అది విని నేను సమస్త కర్మబంధాల నుండి, ఈ ప్రేతాత్మ నుండి విముక్తి పొందాను. చాలా సంతోషం. ఇక నీవు ఇంటికి వెళ్ళు. ఎందుకంటే నీవు కాశీకి వెళ్ళదలచిన ప్రయోజనం ఈ సమయంలో ఇక్కడే తృతీయాధ్యాయన పఠనం వల్ల లభించింది అన్నాడు.
తండ్రి మాటలు విని పుత్రుడు, తండ్రి, నాకేదైనా మేలు కలిగించే ఒక ఉపదేశాన్ని అనుగ్రహించండి. ఇంకా నేను చేయగల మహత్తర కార్యం ఏదైనా ఉంటే సెలవియ్యండి అని కోరాడు. అంతటా తండ్రి, పుణ్యా పుణ్యాత్మ, నీవు ఈ పఠనాన్ని మరొకసారి సాగించాలి. నేను గావించిన పాపకర్మలనే నా సోదరుడు కూడా ఆచరించాడు. అందుచేత అతడు ఘోర నరకంలో పడి ఉన్నాడు. నీ వల్ల అతడు కూడా ఉద్ధరింపబడాలి. అలాగే మన వంశంలోని పూర్వీకులు ఎంతమంది నరకంలో ఉన్నారో అంతమందికి మోక్షం సిద్ధించాలి. ఇది నా కోరిక. నా కోసం నీవు గావించిన ఈ అనుష్ఠానం ఇతరుల కోసం కూడా ఆచరించడం మంచిది. ఆ పుణ్యం వల్ల నా పూర్వీకుల అందరూ నరకయాతల నుండి విముక్తులై అనతి కాలంలోనే శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధికి చేరుకుంటాడు అని చెప్పాడు తండ్రి. అయ్యా, మీ కోరిక మేరకు సమస్త జీవుల నరక బాధలు తొలగిపోవుటకు భగవద్గీత మూడవ అధ్యాయాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతాను అని కుమారుడు చెప్పగా, తదాస్తు, నీకు శుభమగుగాక, నాకు అత్యంత ప్రియమైన కార్యం సిద్ధించింది అంటూ తండ్రి పుత్రుని ఆశీర్వదించి విష్ణులోకం చేరుకున్నాడు. కొడుకు తిరిగి జనస్థానం వచ్చి శ్రీకృష్ణ భగవాన్ని సుందర మందిరంలో కూర్చొని తండ్రి ఆదేను ఆదేశానుసారం గీత మూడవ అధ్యాయాన్ని మరలా మరలా పఠించాడు. ఆ పుణ్యఫలాన్ని ధారపోసి నరకజీవులకు విముక్తి కలిగించుటకు ప్రయత్నించాడు. ఇంతలో విష్ణుదూతలు నరకవాసులను విడిపించడానికి యముని వద్దకు వెళ్ళారు. యముడు కుశల ప్రశ్నలతో వారిని సత్కరించాడు. వారు ఆనందంతో సత్కారాలు స్వీకరించిన తర్వాత వారు వచ్చిన కారణం అడిగాడు పితృలోకాపతి యమధర్మరాజు. యమరాజా, శేషశయ్యపై సుఖంగా పరుండే మా విష్ణుమూర్తుల వారు మీకోసం మాచే ఒక సందేశం పంపారు. మీ కుశలము కనుక్కున్న తర్వాత నరకంలో ఉన్న సమస్త ప్రాణులను విడిచిపెట్టవలసిందిగా తెలపమన్నారు అని చెప్పారు దూతలు. మహాతేజశాలి అయిన విష్ణుమూర్తి ఆదేశాన్ని శిరసావహించి మన్నించి యముడు ఆలోచింపసాగాడు. ఆదే ఆదేశానుసారం మదోన్మత్తులైన ఆ నరకవాసులందరినీ విడిచిపెట్టి వారితో పాటు తాను కూడా విష్ణుమూర్తి సన్నిధికి క్షీరసాగరానికి వచ్చాడు. క్షీరసాగరంలో కోటి ఆదిత్యుల తేజస్సు కలిగి నీలోత్పల సమాన శ్యామసుందరుడు లోకన లోకనాథుడు జగద్గురువు అయిన శ్రీహరిని చూచాడు. భగవంతుని దివ్య తేజస్సు వల్ల శేషశాయుని శిరస్సు పైన మణుల మరింత దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాయి. ఆయన చాలా ఆనందంగా ఉన్నాడు. ఆయన హృదయం ప్రసన్నతతో నిండి ఉంది. భగవతి లక్ష్మీదేవి సరసామృత వచనాలతో ప్రేమపూర్వకంగా ఆయన్ను సేవిస్తున్నది. నలువైపులా యోగిజనుల నిశ్చల ధ్యానంతో కీర్తిస్తున్నారు. దేవేంద్రుడు తన శత్రువులపై విజయం సాధించుటకు ఆయన్ను స్తోత్రం చేస్తున్నాడు. భగవంతుడు సంతుష్టుడై ఉన్న కారణంగా సమస్త జీవుల్లో ఆనందం గోచరిస్తుంది. జీవులలో ఎవరు యోగ సాధన ద్వారా అధిక పుణ్యం సంపాదిస్తారో వారందరిపై విష్ణుమూర్తి ఒకేసారి తన కృపాదృష్టిని ప్రసరిస్తాడు. ఆయన తన స్వరూపమే అయిన అఖిల చరాచర జగత్తును ఆనందపూర్వకమైన దృష్టితో ఆమోదిస్తున్నాడు. శేషసాగుని ప్రభలచే వెలుగొందుచు దివ్యమంగళ విగ్రహాన్ని ధరించి సర్వవ్యాపకుడై నీలోత్పల వంటి శ్యామల వర్ణం కలిగిన శ్రీహరి వెన్నెల విరిసిన ఆకాశం వల్లే విరాజిల్లుతున్నాడు. ఇట్టి పరాత్మ ఇట్టి పరమాత్మను దర్శించుకొని యముడు ఈ విధంగా స్తుతింపసాగి యముడు ఈ విధంగా స్తుతింపసాగాడు. అఖిలా అఖిలాండ కోటి బ్రహ్మాండ నిర్మాతలైన పరమేశ్వర, మీ అంతఃకరణం ఎంతో నిర్మలమైనది. మీ ముఖతః వేదాలు ఆవిర్భవించాయి. తామే విశ్వస్వరూపులు. దాన్ని సృష్టించిన బ్రహ్మస్వరూపములను మీరే. మీకు వందనములు. జవసత్వాల వలన మీరు అజేయులు. దేవ దానవుల అభిమాన గర్వాన్ని అణిచివేసిన మీకు నమస్కారములు. స్థితి కోసం సత్వమయ సత్వమయమైన శరీరం ధరించి విశ్వానికంతటికి ఆధారభూతులై సర్వవ్యాపులైన మీకు నమస్కారము. సమస్త దేహధారుల పా పాతకాలను పటాపంచలు చేసే పరమాత్మ అయిన మీకు నా ప్రణామాలు. ఫాలనేత్రాన్ని కొద్దిపాటిగా తెరిచిన సమస్త జగత్తు దహింపబడే మీ శక్తికి జోహారులు. సమస్త ప్రపంచానికి గురువు, ఆత్మ, మహేశ్వరుడు మీరే. అందుచే సమస్త భక్తజనులకు ముక్తి మీ అనుగ్రహం వల్లనే లభిస్తుంది. మాయామయమైన ఈ సమస్త విశ్వంలోనూ వ్యాపించి ఉండి కూడా మీకు మాయ వలన కానీ దాని నుండి పుట్టిన వికారముల వలన కానీ ఏ మా ఏ మాత్రము మార్పు కలగదు. మాయా మాయా గుణాల మధ్యన ఉండి కూడా మీరు వాటి ప్రభావానికి లోను కారు. మీ మహిమలు అనంతములు, వాటి వర్ణన ఎట్లు సంభవము? అందుచేత ఇక నేను మౌనంగా ఉండటం మంచిది అని ఈ విధంగా స్తుతించి యముడు చేతులు జోడించి, జగద్గురు, తమ ఆదే ఆదేశానుసారం ఈ జీవులందరినీ నేను విడిచిపెట్టాను. ఇప్పుడు నేను చేయవలసిన కార్యమేదైనా ఉన్నచో అనుగ్రహించండి అని వేడుకున్నాడు. యముని మాటలు ఆలకించి మధుసూదనుడు అమృతరస పరి పరిపూర్తములైన మేఘ గంభీర వాక్కులతో, యమధర్మరాజా, నీవు అందరి ఎడ సమవర్తివయి లోకులందరినీ పాపాల నుండి ఉద్ధరించుము. దేహదారులందరి భారాన్ని నీకప్పగించి ఇక నేను నిశ్చింతగా ఉంటాను. అందుచేత నీవు ఈ లోకానికి పోయి నీ లోకానికి పోయి నీ కార్యములను నిర్వహించుకో అని పలికాడు. ఈ విధంగా చెప్పి భగవానుడు కూడా అంతర్ధానం చెందాడు. యముడు యమలోకానికి వెళ్ళాడు. అనంతరం ఆ బ్రాహ్మణుడు తన కులంలోని వారినే కాక నరకంలో పడి మగ్గుతున్న జీవులందరినీ ఉద్ధరించి తాను కూడా దేవా విమానం అధిరోహించి శ్రీ విష్ణుధామాన్ని చేరుకున్నాడు. ఇది భగవద్గీత తృతీయ అధ్యయన మహత్యము. దీన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you so much for watching అండి. Please like, share and subscribe అండి.